గోశాల గోవులు చూసారా? గోవులకి వీళ్ళు ఇలా ఆ, పాపం ఆకలేస్తుంది బాగమ్మా, తింటుంది. ఓకే, గోశాలలో అందరూ వచ్చి అగో అలా చూసారా, అక్కడ కూడా ఆయన ఏదో పెడుతున్నారు, అలా పెడుతున్నారు. అలాగా
వేసి అందులో మళ్ళీ దానికి వేయాల్సింది ఇంకా అంతే. మరి అయిపోతే
ఆ స్వామి మాత వచ్చారు. ఈ సాయిబాబా గుడిలో ఉన్న ఈ గోశాలలో ఆ, గోవులకి ఆహారం వేయడం జరిగింది. ఎక్కడ స్వామి మీది ఊరు?
వైజాగ్.
వైజాగేనా? ఇక్కడికి ఎప్పుడు వస్తుంటారా?
డైలీ వస్తాం.
డైలీ వస్తారా? ఓకే స్వామి.
అల్పాహారంకి డైలీ వస్తాం.
ఏమ్మా అల్పాహారం ఇక్కడ పెడతారా?
అల్పాహారం పెడతారు కదా, డైలీ స్వాములందరికీ పెడతారు.
డైలీ స్వాములందరికీ పెడతారా?
ఇక్కడికి వస్తాం మేము.
ఓకే స్వామి, ఓకే సరే. ఇక్కడ చూసారా ఎన్ని గోవులు ఉన్నాయో? ఈ గోవులకి ప్రతిరోజు కూడా ఇలాగ ఆహారం పెడుతూ ఉంటుంటారు చాలామంది వచ్చి. దానికి ఆహారం ఇక్కడే ఏర్పాటు చేసి ఉంచారు. హాయ్ అమ్మా, హాయ్ హాయ్, పలకరించు. Hi hi hi, very good. ఇలా తీసుకొని వెళ్ళి అలాగా అక్కడ ఉన్న గోవులకి ఆహారం పెడుతూ ఉంటారు. ఇలా ఇక్కడ అన్నీ ఉన్నాయి. అంటే ఈ పూజలకి వాటికి సంబంధించిన అనుకుంటాను. ఇవి ఒత్తులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇక్కడ అలా పట్టుకు వెళ్తున్నారు వాళ్ళు. అలా పట్టుకు వెళ్ళి గోవులకి ఆహారం పెడుతూ ఉంటారు. ఇక్కడ గుడి అంతా ఇక్కడ చాలా పెద్దదే ఉంది. ఇగో అక్కడ గోవులు ఉన్నాయి లోన. అలా షిరిడి సాయిబాబా వారు ఇక్కడ ధూళి ఇక్కడే ఉంటుంది అనుకుంటాను. ఇది తీసుకోవాలి. కాలభైరవ క్షేత్రం. ఈ కాలభైరవ స్వామిని దర్శించుకుంటే మనకున్న అన్ని చీకులు చింత చింతలు, ముఖ్యంగా చూడండి, మనం ఆటో వెనకాతల నరగోల నీకు నమస్కారం అని ఉంటుంటదే, ఆ ఆ నరగోలకి ఇక్కడ నమస్కారం అట. ఈ స్వామిని దర్శించుకుంటే నరగోల అంతా పోతుందట, మనకి ఆయుర ఆరోగ్యాలు ఉంటాయట. ఇంకా ఏంటంటే మనం ఏది అనుకుంటే అది జరుగుతుందని కూడా ఇక్కడికి వచ్చిన భక్తులు అయితే చెప్పడం జరిగింది.
ఇక్కడ షిరిడి సాయిబాబా చిన్నవాల్తేరు. ఇక్కడ చాలా పెద్ద మందిరమే ఉంది. ఇలా షిరిడి సాయిబాబా వారి దేవాలయం ఇక్కడ పెద్దదే ఉంది. నేను మొన్న సింహాచలంలో కాలభైరవ ఆలయం చూడలేదని నేను చాలా బాధపడ్డాను. దానికి భగవంతుడు నాకు కరుణించాడు. ఈరోజు నేను హాస్పిటల్ పని మీద వచ్చాను. హాస్పిటల్ పని మీద వస్తే ఇక్కడ షిరిడి సాయిబాబా దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో ఇదిగో కాలభైరవుడు, ఇదిగో కాలభైరవుడు. మొన్నంతా కూడా అనుకున్నాం కదా కాలభైరవుడు ఆలయం నేను చూడలేదే అని చెప్పేసి. ఇదిగో కాలభైరవుడు, కాలభైరవ ఆలయం, ఇదిగో కాలభైరవుడు. ఇగో ఆ వెనక గోవులు, అక్కడంతా కూడా గోవులు ఉన్నాయి. ఇక్కడ కాలభైరవుడు ఉన్నాడు. ఇక్కడ ఇలా సాయిబాబా గుడి ఇలా మెట్లెక్కి ఇలా వెళ్ళాలి. దత్తాత్రేయ స్వామివారు ఉన్నారు. ఈ పక్కనే ఇలా ఇలా ఉంది కాలభైరవుని విగ్రహం ఉంది. మెట్లెక్కి అలా వెళ్ళాలి. ఇది సాయిబాబా గుడి చాలా బాగుంది. నేను ఇదే మొదటిసారి రావడం. ఇక్కడ ఉందని కూడా నాకు తెలియదు, తెలియకుండానే నేను వచ్చాను. సాయిబాబా వారికి అందరూ నమస్కరించుకోండి. మీరు అమ్మ, మీరు తరచుగా వస్తుంటారా సాయిబాబా కోవిల్కి? ఈరోజే ఫస్ట్ టైం వచ్చారా?
ఈరోజు first time.
మీ ఇల్లు దూరమా ఇక్కడి నుంచి?
Old post office, one town.
okay అమ్మా, Okay. మరి ఇది ఎలా విని వచ్చారు ఈ గుడి ఇక్కడ ఉందని?
అంటే మా ఫస్ట్ టైం అంటే ఫ్రెండ్తో వచ్చాను. చాలా మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చి ఇక్కడ వచ్చాను.
ఈ దేవుడికి మొక్కుకుంటే మంచి జరిగింది అనుకున్నావా బాబా?
ఆ, మంచి జరుగుతుంది కదా.
జరిగిందా అమ్మా? నీకమ్మా ఫస్ట్ టైం రావడమా? ఓకే ఓకే అమ్మా. ఇలా ఇక్కడ కూడా ఇలా ఏర్పాటు ఉంది. అలా వచ్చి ఇలాగా సాయిబాబా వారిని ఇలా దగ్గర నుంచి దర్శించుకునే ఏర్పాటు కూడా ఉంది. ఇలా బహుశా ఇందులో పువ్వులు అన్నీ వేస్తారేమో, మరి నాకు కూడా తెలియదు, నేను ఇదే రావడం కాబట్టి ఫస్ట్. దేవాలయం అయితే చాలా బాగుంది. ఆ గుడి లోపల నుంచి వచ్చి ఇలాగ బయటకు వెళ్ళాలి. అలా మెట్లున్నాయి. గజానన ద్వారమట. ఎంత బాగుందో ఈ దేవాలయం, నేను ఎప్పుడూ కూడా చూడలేదు కూడా. ఎంత బాగుందో, చాలా బాగుంది దేవాలయం. ఆంజనేయ స్వామి వారు. గోవు తులాభారమట. అంటే ఇక్కడ ఎవరన్నా గోవులు కూడా దానం ఇస్తారు ఏంటో నాకైతే ఏం తెలియదు, ఊహించుకుంటున్నాను. నేను చెప్పాను కదా ఇదే ఫస్ట్ టైం నేను రావడం అని చెప్పేసి. ఇక్కడ శివుడు కూడా, శివుడు ఉంటాడు కదా, నంది శివుని ఎదురుగా ఉంటుంది కాబట్టి. మాత ఎంత పెద్ద ఆలయము, అసలు ఎప్పుడు కూడా నాకు తెలియనే తెలియదు ఈ ఆలయం గురించి. చెప్పాను కదా ఈవేళ ఇలాగ ఒక హాస్పిటల్ కోసం వస్తూ ఇలా నాకు ఈ దారిలో కనిపిస్తే వచ్చాను. ఎంత బాగుందో ఈ ఆలయం గురించి, చాలా బాగుంది. గోవుల్ని వీటి దానం ఇచ్చి ఉంటారు బహుశా. ఇగో ఈ గోవులు, హాయ్ బుజ్జి, బాగున్నాయి. అగో అక్కడ వీటి తాలూకా అమ్మ నాన్న అందరూ కూడా అక్కడ ఉన్నారు. ఇక్కడ సూర్యనారాయణ స్వామి. చాలా దేవాలయాలు ఉన్నాయి లోపల. ఎంత బాగుందో సూర్యనారాయణ స్వామి వారు. ఆదివారం వారి దర్శనం శుభకరం. అలాగే ఇక్కడ గణపతి, వినాయక స్వామి, గణేశ్వరుడు, విఘ్నేశ్వరుడు. దేవాలయాలు అంటే ఇష్టపడేవాళ్ళు, భక్తి దేవుడు అంటే ఇష్టపడేవాళ్ళు ఎన్ని ఉన్నాయో. గోవిందుడు ఎంత బాగున్నాడో గోవిందుడు చూడండి. బా గోవిందుడు ఎంత బాగున్నాడో. తరువాత అయ్యప్ప స్వామ, కుమారస్వామ ఎవరు? అలాగే ఇక్కడ ఈయన కుమారస్వామి అనుకుంటాను. ఈయన ఈ దేవాలయం అయితే చాలా బాగుంది, చాలా బాగుంది. గుడి చాలా పెద్దది ఉంది. బహుశా ఈ దేవాలయంలో ఉన్న దేవతామూర్తులు అందరి యొక్క విగ్రహాలు ఇక్కడ ఉన్నట్టు, చిత్రపటాలు ఇక్కడ ఉన్నట్టున్నాయి. ఈ దేవుళ్ళు ఉంటారేమో ఇక్కడ. నేను ఒకసారి పెద్ద ఫోటో తీసుకుంటాను. ఇలా ఇలా ఉంది. ఇలా అనేక మంది స్వాములు కూడా వస్తూ ఉన్నారు.